హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో 2 మోడల్స్ ఆఫ్ earrings అనమాట. రెండు హూప్ ఇయర్ రింగ్సే. సో రెండు రెండు రకాలుగా ఎలా చేసుకోవచ్చు అనేది. సో మనకి ఈ రింగ్స్ ఆల్రెడీ దొరుకుతాయండి రెడీమేడ్. మనకు రింగ్ షాప్లో, ఇయర్ రింగ్ షాప్లో దొరుకుతాయి, లేదు రా మెటీరియల్స్ దొరికే షాప్లో కూడా దొరుకుతాయి. సో ఫస్ట్ రింగ్కి ఏంటంటే ఫస్ట్ గమ్ అంటించేసి ఈ రాయల్ బ్లూ అనమాట. కొంచెం యాక్చువల్గా కింద బేస్ కూడా రాయల్ బ్లూ వల్ల మీకు అది కనిపించట్లేదు, బట్ రాయల్ బ్లూ మళ్ళీ తిరగేసి కూడా సేమ్ అదే కొందరి మీద ఇంకో కొందరు అంటించాలన్నమాట. సో అంటించడం వల్ల అటు ఇటు కూడా కలర్స్ ఇదే సేమ్ కలర్ కనిపిస్తుంది అనమాట. అంటే మన ఇయర్కి అటు పెట్టుకుని ఇటు పెట్టుకునే ప్రాబ్లం లేకుండా. సో దానిపైన మళ్ళీ అలా ఉంచేస్తే ఓకే, ప్రాబ్లం అయితే లేదు మనకి. బట్ ఇంకా కొంచెం ఇంకా షైనీ కనిపించడం కోసం నేను మళ్ళీ అదే అర్ధచంద్రాకారం ఉంది కదా, దాన్ని హాఫ్ మూన్ షేప్ని మళ్ళీ ఆ కొన్న ఈ లైన్ మాత్రం మళ్ళీ అంటించాను అనమాట. మనం రెండు వైపులా కూడా అంటించుకోవచ్చు కావాలంటే. చూసారు కదండి, సింపుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చక్కగా పిల్లలకైతే చాలా అందంగా ఉంటాయి, పెద్దవాళ్ళకైనా ఓకే, బట్ పిల్లలకైతే ఇంకా చాలా అందంగా ఉంటాయి అనమాట. సో ఇలాంటిదే సేమ్ ఇంకొక ఇయర్ రింగ్స్ చూద్దాం. సేమ్ ఇది కూడా హూప్ ఇయర్ రింగ్సే, B7000 గమ్తో same silver kundans and black kundans అనమాట. కొంచెం ముందు దానికన్నా కొంచెం డిఫరెంట్ మోడల్. సో దీనికి కూడా ఫస్ట్ ఏంటంటే అండి, మనం గమ్ అప్లై చేసేస్తాం. గమ్ అప్లై చేసిన తర్వాత సేమ్ కుందన్ ఇందాక ఎలాగైతే పెట్టామో సేమ్ అలాగే కుందన్స్ పెట్టేస్తాం. మళ్ళీ తిరగేసి దాని మీద ఇంకో కుందన్ సేమ్ కుందనే. లేదు మనకి కలర్స్ ఒకవైపు ఒక కలర్ ఒకవైపు ఒక కలర్ కావాలనుకోండి, అలా కూడా పెట్టుకోవచ్చు. ఒకవైపు అంతా బ్లాక్, ఒకవైపు అంతా వైట్, లేదా రెడ్ పింక్, అలా మనకు కావాలంటే మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. బట్ నేనైతే ఇలా పెట్టాను. దాని మీద హోల్స్ ఉన్నాయి కదండి కుందన్స్ మీద, ఆ హోల్స్ కూడా కనిపించకుండా ఉంటుంది, ప్లస్ ఒక మోడల్గా కూడా ఉంటుందని చెప్పి నేను వేరే చిన్న బ్లాక్ కుందన్స్ చిన్న డాట్స్లా ఉంటాయన్నమాట. సో అవైతే నేను పేస్ట్ చేశాను. అది చూసారు కదండి, అందంగా ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.